హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. మూడో ప్రపంచ యుద్ధం రష్యా ఉక్రెయిన్తో మొదలైనటువంటి చర్చ ఇప్పుడు మరింత ఎక్కువైంది. ఒక రకంగా స్టార్ట్ అయిపోయింది మూడో ప్రపంచ యుద్ధం అనేటువంటి సంకేతాల దిశగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. నిజంగానే మూడో ప్రపంచ యుద్ధం మొదలైపోయిందా తెలియకుండానే? అది జరిగితే ఎలాంటి పరిణామాలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది? ఏ దేశాలు మూడో ప్రపంచ యుద్ధం దిశగా కొనసాగుతున్నాయి? దీనికి సంబంధించి మనం మాట్లాడుతూ మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో మూడో ప్రపంచ యుద్ధం మొదలైపోయినట్టేనా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే?
నమస్తే సార్. వరుసగా జరుగుతున్నటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ చూసినాక ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది అనేటువంటి ఒక భయాందోళనలు నెలకొంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ ప్రోగ్రెసివ్ వరల్డ్లో బహుశా ప్రపంచ యుద్ధం అనేంత పెద్ద స్థాయిలో జరుగుతుందా అంటే కొంచెం ఆలోచించి చెప్పాల్సినటువంటి అంశం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి టెక్నాలజీ వేరు, ఇప్పుడు ప్రపంచ యుద్ధం జరిగితే కరోనా రూపంలో జరగాలి కానీ ఆయుధాలతో జరిగేటువంటి అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే వరుసగా జరిగినటువంటి ఇన్సిడెంట్స్, ఒకటి ఉక్రెయిన్ వారు ఆల్రెడీ ఒక మూడేళ్లుగా, దాదాపు మూడేళ్లుగా అటు ఆసియా దేశాలని ఇటు యూరప్ దేశాలని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి, దాని ప్రభావం కూడా మిగతా దేశాల మీద ఎక్కువగా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని తర్వాత ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్ పైన జరుగుతున్నటువంటి దాడి, అంటే ముందుగా కవ్వింపు చర్యలకు పాల్పడింది ఎవరు, ఎందుకు దాని కౌంటర్ ఎలా జరుగుతుంది అనేటువంటి చర్యలు మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
ఇదే క్రమంలో దాన్ని నియంత్రించేటువంటి ప్రయత్నాలు చేస్తూ అమెరికా చేసినటువంటి కొన్ని సీక్రెట్ ఆపరేషన్స్, వాటి ఫలితంగా అటు ఇరాన్ ఎక్కువగా గాయపడినటువంటి దేశంగా కనిపిస్తుంది. సో ఏ క్షణమైనా ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడి చేసేటువంటి అవకాశం కనిపిస్తుందనే ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఈ మధ్య మొసాద్ నుంచి జరిగినటువంటి అటాక్స్ కావచ్చు, హమాస్కి సంబంధించినటువంటి చీఫ్ మిలిటెంట్స్ని రాత్రికి రాత్రి కనపడకుండా కనుమరుగయ్యేలా చేసినటువంటి ఘటనలు కావచ్చు, ఇరాన్ కేంద్రంగా జరిగినటువంటి ఆపరేషన్స్ ఇవి.
అవును.
అంటే ఇరాన్లో వాళ్ళు ఎక్కడ ఉన్నారో ట్రేస్ చేసి శాటిలైట్ ఆపరేషన్స్ ద్వారా ఒక అటాక్ అనేది జరిగింది. దాని తర్వాత పరిణామాలు కూడా మనం చూస్తున్నాం. అందుకనే ఇరాన్ నాయకత్వం కూడా చాలా సీరియస్గా ఉంది, ఎట్లా అయినా కానీ ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి కసితో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్ కనుక ఇరాన్ కనుక డైరెక్ట్ ఇజ్రాయెల్ పైన అటాక్కి వెళితే అది ఒక పోలరైజేషన్కి దారితీయడానికి అవకాశం ఉంది. సో ఆ పోలరైజేషన్ మూడో ప్రపంచ యుద్ధంగా మారేటువంటి పరిస్థితి ఉందా అనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. దానికి అనుగుణంగా కొన్ని కొనసాగింపు చర్యలు వివిధ దేశాల్లో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు కూడా కొంతవరకు ప్రపంచ యుద్ధం అనేటువంటి భయాన్ని ప్రపంచం మీద ఆవరింపజేసే విధంగా జరుగుతున్నాయి. అందులో ప్రధానమైనది ఉత్తర కొరియా ఈ మధ్య కాలంలో చేస్తున్నటువంటి ప్రయోగాలు.
అవును.
ఆల్రెడీ కొన్ని సీక్రెట్ ఫొటోస్ కూడా లీక్ అయినాయి. అలానే అణు వార్హెడ్లు ప్రయోగించగలిగినటువంటి మొబైల్ ఆపరేటెడ్ వెహికల్ లాంచర్స్ ఉన్నాయి నార్త్ కొరియా దగ్గర అని సౌత్ కొరియా ఆరోపిస్తుంది. సౌత్ కొరియాకి నార్త్ కొరియాకి ఈ విషయంలో చాలా రగడ నడుస్తుంది. అనూహ్యంగా రష్యా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పుతిన్ అక్కడ పర్యటనలు చేయడం, తర్వాత నార్త్ కొరియాకి చైనాకి మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు, ఇవన్నీ కూడా ఇటు తూర్పు తీరం మొత్తాన్ని కలవరం రేపుతున్నటువంటి అంశం. అలానే మధ్యప్రాచ్యంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్, దానికి తగ్గట్టుగా ఆర్థిక సంక్షోభాలు, ప్రభుత్వాల పాలనలన్నీ కూడా ప్రజాస్వామ్యం పక్కకి జరిగి సైనిక పాలనలోకి వెళ్తున్నటువంటి తీరు. ఇటు పాకిస్తాన్లో మనం చూస్తున్నాం, అరబ్ దేశాల్లో చాలా చోట్ల అదే పరిస్థితిని చూస్తున్నాం మనం. అలానే శ్రీలంక ఆర్థిక సంక్షోభం నుంచి ఎలా ఇబ్బంది పడుతూ చూస్తున్నాం. తాజాగా బంగ్లాదేశ్లో
తైవాన్ పైన కూడా చైనా ఎప్పుడు దాడి చేస్తుందో లేదనేటువంటి ఒకటి.
ఈస్ట్ తైమూర్లో జరిగినటువంటి పరిణామాలు, తైవాన్ పైన జరగబోయేటువంటి దాడులు, అంటే చైనా అన్ని దేశాలని కవ్విస్తుంది.
అవును.
చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నిటినీ భారత్తో సహా మనం 2 ఏళ్ల క్రితం 3 ఏళ్ల క్రితం చూసాం. అలానే 2020లో గాల్వన్ వ్యాలీలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని మనం చూసాం.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే ఒక రకమైనటువంటి భయాందోళనలు, అలానే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలను వేటిని కూడా ప్రశాంతంగా ఉండనివ్వకూడనటువంటి పరిస్థితిని చూస్తున్నాం. బర్మాలో కూడా ఆల్రెడీ మయన్మార్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. ప్రజాస్వామ్య ప్రభుత్వం పెద్దలందరినీ కూడా కారాగారంలో వేసి మళ్ళీ సైనిక పాలనలోకి వెళ్ళింది. అక్కడ కూడా చైనా జోక్యం ఎక్కువగా ఉంది అనేది, ఇటుపక్క నుంచి అమెరికా ఆపరేషన్స్ కూడా నడుస్తుంది. ఇంకోటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని, మయన్మార్లో ఉన్న కొన్ని ప్రాంతాలని విడదీసి ఒక దేశంగా అనౌన్స్ చేయాలనేటువంటి ఒక కుట్ర అమెరికా చేస్తుందని బంగ్లాదేశ్ ఆరోపించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే రాజకీయంగా జరిగేటువంటి సర్దుబాట్లుగా మనం చూడాలి.
అవును.
కానీ అన్నిటికంటే బలమైనటువంటి ప్రభావం చూపించేటువంటి అంశం ఇరాన్ ఇజ్రాయెల్ పైకి కనుక ఆయుధం ఎత్తితే అది ఖచ్చితంగా రెండు వర్గాలుగా ప్రపంచం మొత్తాన్ని చీల్చేసేటువంటి సందర్భం కనిపిస్తుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో
ఇప్పటికే సైన్యం కూడా మోహరించిందని కూడా చెప్తున్నారు. ఇరాన్ సైన్యం అంతా కూడా అక్కడికి ఎప్పుడు ఏ క్షణంలోనైనా ఇజ్రాయెల్ పైన దాడి చేయొచ్చు అనేటువంటి ఒక సంకేతాలు.
ఇరాన్ చాలా స్పష్టంగా నిర్ణయాలు తీసుకుంది. ఆ క్రమంలోనే వెస్ట్ కోస్ట్ మొత్తం కూడా కంప్లీట్గా మిలిటరైజ్ చేసి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎవరూ ఊహించని విధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ రష్యా పర్యటనకు వెళ్ళడం, అలా వ్లాదిమిర్ పుతిన్తో భేటీ కావడం, తర్వాత జరుగుతున్నటువంటి పరిణామ క్రమంలో మళ్ళీ అక్కడ యుద్ధాన్ని శాంతింపజేసేటువంటి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అటు యూరోప్ వైపు నుంచి చూస్తే కనుక ఇక్కడ ఇరాన్లో రాజుకున్నటువంటి చిచ్చు ఏ దిశగా మరలుతుంది అనేటువంటి సంకేతాలు, సందేహాలు అయితే చాలా ఎక్కువ మందిలో కనిపిస్తున్నాయి. అమెరికా ఇప్పుడు ఒక బలహీనమైనటువంటి నాయకత్వం చేతిలో ఉంది అనే అభిప్రాయం అరబ్ దేశాల్లో చాలా బలంగా నాటుకుని ఉంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే బైడెన్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు. అదే ట్రంప్ లాంటి నాయకత్వం ఉండి ఉంటే, లేదా ఇంకెవరైనా స్ట్రాంగ్ లీడర్షిప్ ఉండి ఉంటే ఈ అరబ్ కంట్రీస్లో కానీ, అంటే పాలస్తీనా చేసినటువంటి అటాక్స్ కానీ, ఇజ్రాయెల్ పైన ఆ స్థాయిలో దాడులు జరిగి ఉండేవి కావు అనేటువంటి అభిప్రాయం పాశ్చాత్య ప్రపంచంలో ఎక్కువగా డిస్కషన్ జరుగుతుంది. దాన్ని తగ్గించుకోవడం కోసం, తన బలాన్ని నిరూపించుకోవడం కోసం అమెరికా కొన్ని సీక్రెట్ ఆపరేషన్స్ చేసింది. వాటి ఫలితంగానే ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి రాజకీయ హత్యలు, ఈ అటాక్స్. సో వాటికి ప్రతీకారం తీర్చుకోవాలంటే అమెరికా ఎలక్షన్స్ జరగడానికి నవంబర్ వరకు ఆగాలి.
సో ఈ లోపు దాడికి తిరిగితే, ఒకవేళ ఇరాన్ కనుక దాడికి దిగితే అమెరికా సంక్షోభంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అనేటువంటి అంచనాలు అరబ్ వరల్డ్లో ఎక్కువగా డిస్కషన్ జరుగుతుంది. సో ఈ రెండింటి వలన ఇప్పుడు ఎక్కువగా ప్రపంచ యుద్ధం జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం బలంగా జరుగుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఆధునిక సాంకేతికత, అలానే ప్రపంచ దేశాల మధ్య ఉన్నటువంటి సఖ్యత కావచ్చు, ఒకరిపైన ఒకరు పరస్పర ఆధార ధోరణి అనేది యుద్ధానికి, అంటే ఒక పూర్తి స్థాయి యుద్ధానికి దారితీయడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ప్రతీకారం కోసం ఇరాన్ ఏ క్షణంలో అయినా కానీ ఇజ్రాయెల్ పైన దాడి చేసేటువంటి సంకేతాలు, అది కూడా పరిమితమైనటువంటి దాడికే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అది ఒక 2-3 ప్రపంచ యుద్ధాలని రెండు ప్రపంచ యుద్ధాలను చూసినటువంటి నేపథ్యంలో ఇది మూడో ప్రపంచ యుద్ధంగా మారేటువంటి అవకాశం ఉంది. అప్పట్లాగే మళ్ళీ allied forces, non allied forces ఇట్లా రెండు వర్గాలుగా చీలుతుంది ప్రపంచం అనడానికి ఆస్కారాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఎవరి ప్రయోజనాలకు తగ్గట్టుగా వాళ్ళు ఆపరేషన్స్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చైనా తన చుట్టుపక్కల ఉన్న ఏ దేశాన్ని కూడా స్థిమితంగా ఉండనిచ్చేటువంటి పరిస్థితి లేదు. వీలైనంత వరకు తన ఆర్మీని పంపడం ద్వారా ఆ ప్రాంతాలని కబ్జా చేసే, భారత్లో కూడా అరుణాచల్ ప్రదేశ్ నాదే అంటది, సిక్కిం నాదే అంటది, అటు అక్షయ్ చిహ్నం నాదే అంటది, ఇటు ఆల్రెడీ పాకిస్తాన్ అవకాశాలను ఉపయోగించుకుని పాకిస్తాన్ ద్వారా కారకోరం రేంజ్ మొత్తాన్ని కూడా చైనా ఆక్రమించుకుని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వీటి కోసం భారత్ యుద్ధం చేసేటువంటి పరిస్థితి లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి సరిహద్దులను కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో భారత్ ఉంది.
అవును.
సో భారత్ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా ఆర్థికపరమైనటువంటి బలహీనతలను ఆసరా చేసుకోవడం ద్వారా చైనా విదేశీ పాలసీ చాలా బలంగా అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో చైనా ప్రయోజనాలు ఇటువైపు నుంచి ఉన్నాయి. అటు జపాన్ ఆర్థికంగా చాలా వీక్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని జపాన్ ఎదుర్కొంటుంది. ఆర్థిక వ్యవస్థ పరంగా కూడా తన స్థానం మరింతగా దిగజారేటువంటి పరిస్థితి ఉందనేది ఆర్థిక ప్రపంచంలో వస్తున్నటువంటి అంచనాలను బట్టి చూస్తే క్లియర్గా కనిపిస్తున్నటువంటి అంశం.
అవును.
కేవలం ఇజ్రాయెల్ పాలస్తీనా చిక్కుముడి మాత్రమే అరబ్ ప్రపంచానికి, పాశ్చాత్య దేశాలకి మధ్య ఒక కంటకంగా మారినటువంటి సమస్య. సో ఈ సమస్య మనం ఆల్రెడీ ఒక 40-50 ఏళ్ళగా చూస్తూనే ఉన్నాం. అది సమస్యకు మూలాలు 70-80 ఏళ్ళ క్రితం నుంచి ఉండొచ్చు, ఇంకా అంతకంటే వందల ఏళ్ళ నుంచి కూడా ఉండొచ్చు.
అవును.
కానీ ఈ 50 ఏళ్లలో కూడా చాలా పూర్తి స్థాయి యుద్ధానికి వెళ్ళినటువంటి సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి.
అవును.
సో అందుకనే ఇరాన్ ఒకవేళ దాడి చేసినా అది పరిమితమైనటువంటి యుద్ధానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి తప్పితే ప్రపంచ యుద్ధంగా మారే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి ఇప్పుడు ఉన్నటువంటి.
అంటే ఇరాన్ దాడి చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా అరబ్ కంట్రీలు కూడా, అంటే ఇజ్రాయెల్కి కానీ ఇరాన్ వెంట కానీ నడిచేటువంటి అవకాశం లేదంటారు ప్రత్యక్ష యుద్ధంలో.
అంటే ఒకటి ఇక్కడ ఆల్రెడీ ఇరాన్ దాడి చేస్తుంది అనేటువంటి అంశంలోనే చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. సిరియా కానీ లెబనాన్ కానీ ఆల్రెడీ వాళ్ళందరూ కూడా పాలస్తీనా వాదానికి మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళు. అలానే గాజా స్ట్రిప్లో జరిగినటువంటి దారుణాల విషయంలో కూడా వాళ్ళు సహకరించిన వాళ్ళు.
అవును.
ఇక్కడ అటాక్ జరుగుతుండగానే అటు సరిహద్దుల్లో వాళ్ళు కూడా దాడులు చేయడం వల్లనే ఇజ్రాయెల్ దృష్టి మరలింది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి.
సంబరాలు చేసుకున్నారు లెబనాన్లో అయితే.
అయితే దానికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ ప్రతిదాడి కూడా చాలా గట్టిగానే చేసింది. ఇప్పుడు నెలల తరబడి అక్కడ క్లిష్టమైనటువంటి పరిస్థితులు గాజా స్ట్రిప్లో ఏర్పడడానికి కారణం కూడా అదే యుద్ధం. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఎక్కడ వస్తుందంటే టాప్ లీడర్షిప్ అంతా ఈ హమాస్ తీవ్రవాద సంస్థకు సంబంధించి హమాస్ సంస్థకు సంబంధించినటువంటి టాప్ లీడర్షిప్ అంతా, పిఎల్ఓకి సంబంధించినటువంటి టాప్ లీడర్షిప్ అంతా ఒకవైపు వీళ్ళందరూ యుఏఈలో శరణార్థులుగా ఉంటే హమాస్కి సంబంధించిన వాళ్ళందరూ ఇరాన్లో, సిరియాలో తలదాచుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిగా ట్రాక్ చేస్తూ ఏరివేసేటువంటి ప్రయత్నం అటు మొసాద్ సహకారంతో ఇటు అమెరికా సహకారంతో చేస్తున్నారు అనేటువంటి విమర్శ చాలా బలంగా వినిపిస్తుంది. సో ఈ కారణంగానే టాప్ లీడర్షిప్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు నాయకుల్ని అమెరికా సీక్రెట్ ఆపరేషన్స్లో మట్టుబెట్టింది అనేది చాలా కీలకమైన సమాచారం. సో దానికి ప్రతీకారం ఉండేటువంటి అవకాశం ఉంది. దానికి ప్రతీకారం ఇరాన్ చేస్తే ఖచ్చితంగా ఇటు లెబనాను, సిరియా ఇవన్నీ కూడా అటాక్ చేయడానికి అవకాశం అన్నీ కూడా ప్రస్తుతం సైనిక పాలన లేదంటే అక్కడ నడుస్తున్నటువంటి రాజకీయ అంశాల పరంగా చూస్తే కనుక పూర్తిగా ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది, సో అదే తరహాలో తాలిబాన్ తరహా మూవ్మెంట్స్ అక్కడ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఐసిస్ ద్వారా కానీ అక్కడ ప్రజాప్రభుత్వాలు ఏవీ లేవు. కాబట్టి ఇరాన్ ప్రయోజనాలకు అండగా నిలిచేటువంటి క్రమంలో ఆ దేశాలు కూడా యుద్ధంలో పాల్గొంటే పాల్గొనవచ్చు, కానీ పూర్తిగా పోలరైజేషన్ అనేది జరగదు. రెండో ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం ఎలా జరిగిందంటే కొన్ని దేశాలు ఒక గ్రూప్గా, మరికొన్ని దేశాలు ఇంకొక గ్రూప్గా అవడం వల్ల పూర్తి స్థాయి యుద్ధం జరిగింది.
ఒక గ్రూపు ఇంకో గ్రూపు.
సో ఈ స్థాయి అంత స్థాయిలో ఇప్పుడున్నటువంటి అధునాతన ప్రపంచంలో జరగడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కానీ పశ్చిమాసియాలో, మధ్యప్రాచ్యంలో అలజడి వాతావరణానికి మాత్రం స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. అది మూడో ప్రపంచ యుద్ధంగా మారుతుందా లేదా అనేది ఆ యుద్ధ తీవ్రతను బట్టి డిసైడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్.
అప్పటి వరకు ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్య శాంతి ఉంటే ప్రపంచంలో కూడా శాంతి నెలకొని ఉండే అవకాశం ఉంటుంది.
అవును.
లేదు ఈ దాడులు ఇలానే కొనసాగితే కనుక అది మరింత విస్తారమైనటువంటి యుద్ధానికి దారితీసే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్. అది ప్రస్తుతం మూడో ప్రపంచ యుద్ధానికి దిశగా సంకేతాలు కొనసాగుతున్నాయనేటువంటి విషయాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ పూర్తిగా అన్ని దేశాలైతే యుద్ధంలో పాల్గొనేటువంటి పరిస్థితి గతం మాదిరి రాకపోవచ్చు అనేటువంటి విషయం అయితే స్పష్టమవుతుంది. ప్రస్తుతం ఇరాన్ ఎప్పుడు దాడి చేస్తుందా అనేటువంటి అంశంపైనే ఈ యుద్ధంలో ఇంకొక మలుపు ఎప్పుడు ఎలా తిరుగుతుందనేది అయితే ప్రశ్నార్థకరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.